DJ Karthik Rasulpur.
తగలబెట్టండి sir Niranjan గారు.
తెలుసా, నేను మీ గౌతమ్. ఈరోజు వీడియో ఏంటంటే మనం మేక గొద్దల మ్యాగీ అయితే చేయబోతున్నాం. ఈరోజు చేసినాక మా వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళకి తినిపించి ఒకసారి అయితే రియాక్షన్ ఎట్లుంటుందో చూపిస్తాను నేను. ఇప్పుడైతే మేము మేక
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
గొద్దల తీసుకొని మాడు ఉన్నాయి. చెరి కవర్ తీసుకురా. గైస్ ఇక్కడ అయితే చూపి గైస్, ఇక్కడ అయితే ఇప్పుడు మేక గొద్దలు అవుతున్నాయి, తీసుకొని పోతున్నాం. తీసుకొని పోయినాక వీడియో చేసి అలా రియాక్షన్ అయితే చూపిస్తాం ఇలా తినిపించినాక. గైస్ ఇప్పుడైతే తీసుకుంటున్నా నేను. గైస్ కొన్ని అయితే తీసుకున్నా, చూడరు మీరు. తీసుకొని వీటితో అయితే మ్యాగీ చేసి వాళ్ళకి తినిపిస్తా. మీరు చూడు ఆ రియాక్షన్ ఎట్లుంటుందో. గైస్ ఇప్పుడు అయితే ఇంటికి
అన్నా నమస్తే అన్నా. అన్నా నేనే అన్నా కిరణ్ కుమారు ఉంటానా.
పోతున్నాం. ఇంటికి పోయినాక మ్యాగీ అయితే చేసి అలా రియాక్షన్ అయితే మీకు చూపిస్తా ఎట్లుంటుందో. ఇప్పుడైతే పోతున్నాం. ఇంటికి పోయినాక మ్యాగీ చేయాలి. మ్యాగీ చేసినాక మీకు వీడియో అలా రియాక్షన్ ఎట్లుంటుందో ఫోన్ చేసి చూపించి చూపిస్తా. చలో ఇప్పుడైతే పోతున్నాం ఇంటికి. గాయస్ ఇప్పుడైతే ఇంటికి వచ్చిన, ఇగో మేక గొద్దలు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే వీడియో చేద్దాం. ఇప్పుడైతే మ్యాగీ చేద్దాం. ఫస్ట్ మ్యాగీ చేసి అలా ఫోన్ చేసి పిలుద్దాం. ఇప్పుడైతే ఇగో మ్యాగీ అయితే మేక గొద్దలు అయితే దంచుతున్నా. చేసి దంచి మసాలాలు అయితే మిక్స్ చేసేదాన్ని మొత్తం. గాయస్ దగ్గరకు వచ్చి చూడరు ఇగో సరే అయితే.
Hold me close till I get up. Time is barely on our
guys ఇప్పుడైతే మన మేక గొద్దల మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పోయి చేద్దాం. గైస్ ఇప్పుడైతే నేను మ్యాగీ చేస్తున్నా. మ్యాగీ చేసినాక ఫోన్ చేసి చూపిస్తా, వచ్చినాక తినిపిద్దాం వాళ్ళకి. ఇప్పుడైతే చేస్తున్నా నేను మ్యాగీ. గైస్ మ్యాగీ అయితే తీసి పెట్టుకున్నా. మసాలా కలపాలి, అది మ్యాగీ కొద్దిగా మసాలా కలిపి మనకు వండుతాం. ఇక గాయస్ ఇప్పుడైతే పట్టేస్తున్నా మేక గొద్దలు.
గైస్ మేక గుద్దలు అయితే మొత్తం మిక్సీ కొట్టేస్తున్నాం ఇంకా. చలో ఇంకే మేక గుద్దలు అవుతున్నాయి బయట, అవి కూడా తెచ్చి పైన ఇట్లా వేద్దాం. ఇప్పుడైతే గైస్ ఇప్పుడైతే పొయ్యి అయితే ముట్టిస్తున్నాం. ఇప్పుడైతే మ్యాగీ చేస్తున్నాం. చూడు కొంచెం నూనె అయితే పోస్తున్నాం. వేడైతే అయింది. మ్యాగీ
పిల్లలందరికీ తల్లి
గైస్ వేడైతే పోస్తున్నాం.
ఇచ్చేసాను
రైట్, చలో ఇంకొన్ని
సరే అన్నది, ఇష్టమైనది.
గ్యాస్ కొంచెం సేపు అయితే మసలాని.
నా బంగారు తల్లి, అది నా అదృష్టం.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go.
ఇక కొన్ని వేయలే, ఇవి వేసి మసాలా అయితే వేస్తున్నా గైస్. మేకగుద్దల మసాలా. చలో గైస్, ఇగో మేక గుద్దల వాసన అయితే గలీజ్గా వస్తుంది. అది మీరు చూడుర్రి. ఇట్లా ఉంది మొత్తం మసిలిపోతుంది. గైస్ మేక గుద్దలు అయితే తేలుతున్నాయి మొత్తం మీద. గైస్ మీరు చూడొచ్చు, ఇగో పైన ఒకసారి చూడరు, మేక గుద్దలు ఇగో తేలుతున్నాయి మొత్తం పైన. కొంచెం ఉప్పు అయితే వేసాము.
Through the wastelands, through the highways, till my shadow turns to sun rays.
Guys బ్యాక్గ్రౌండ్లో టీవీ సౌండ్ వస్తే మీరు ఏం ఆలోచిస్తారు, మా వాళ్ళు సినిమా చూస్తారు. ఇప్పుడైతే వీడియో చూడరి, మేక గొద్దలు అయితే మ్యాగీ అయితే అయిపోయింది. చూడరు పిలుద్దాం ఇప్పుడైతే మన వాళ్ళని. ఒకసారి కలర్ చూడరు ఎట్లుందో, మొత్తం వేరే కలర్ అయిపోయింది. గైస్ కొద్దిసేపు అయితే ఏమంటారు ఉడకని.
And on and on we'll go, through the wastelands, through the Highways and on and on we'll go.
Guys ఇగో ఇప్పుడైతే అయిపోయింది చేసిన. ఇప్పుడైతే మన వాళ్ళు పోయిరు ఫోన్ చేయాలని తీసుకురానికి, వాళ్ళు రాగానే వాళ్ళకి తినబెడదాం ఎట్లుంటుందో. ఇప్పుడైతే నేను చేసింది ఒకసారి చూపిస్తాను మీకు. గైస్ ఇప్పుడైతే మన వాళ్ళకి ఫోన్ చేసినాం, రమ్మని చెప్పిన, అయిపోయింది అయితే ఒకసారి రరా అని చెప్పిన. వచ్చినాక వాళ్ళకి తినబెడదాం, రియాక్షన్ అయితే ఎట్లుంటుందో చూపిద్దాం. వస్తురు, వచ్చినాక చూపిస్తాం. గైస్ ఎవ్వరు అయితే దొరకలేరు, అందరు ఎటేటో పోయిరు. ఇప్పుడైతే మా స్టంటర్ వస్తున్నారు, మా స్టంటర్కి అయితే తినిపిస్తాం ఎట్లుంటుందో.
నాకు
గైస్ ఇప్పుడైతే ఎవ్వరు దొరకలేరు, ప్రస్తుతానికి అయితే మన స్టంటర్ దొరికిండు. మన స్టంటర్కి అయితే తినిపిస్తాం. అంటే స్టంటర్ ఏంటంటే ఇప్పుడు నేను వండినా అంటే తిని రియాక్షన్ ఎట్లుందో చెప్తారు ఆయన. అయితే ఇప్పుడు అయితే స్టంటర్కి తినిపిస్తాం, తీసుకొస్తాం. గైస్ ఎప్పుడైతే నేను తీసుకొచ్చిన స్టంటర్ అయితే తింటాడు. స్టంటర్ తిన్నాక కొంచెం తిని పట్టుకో స్టంటర్, తిను, తిని రియాక్షన్ ఎట్లుందో చెప్పు. తిను తిను గాయస్, వేడిగా ఉంది అంటే వేడిగా ఉంది, అందుకే కొంచెం మంచిగా మెల్లే తిను, మెల్లే తిను, మెల్లే తిను.
ఓ కాలుతుంది.
ఇగో ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో స్టంటర్, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
ఏం చేస్తావు నువ్వు?
గాయస్ స్టంటర్ అయితే తింటుండు, అదంతా తింటాడో ఏం చేస్తాడో చూద్దాం. గాయస్ ఇగో స్టంటర్ అయితే తింటుండు, తిన్నాక మొత్తం తిన్నాక రియాక్షన్ చూద్దాం. ఏమైంది స్టంటర్?
మస్తు కాలుతుంది.
గాయస్ కాలుతుంది, కాలుతుంది అని తింటలేడు కొంచెం. అంతా తింటాడు, మనం చేస్తే ఎట్లుంటుంది మంచిగా ఉంటుంది, అందుకే
నేను అంతేం తినా కానీ
అంతా తినకుండా కొంచెం అయితే తింటాడు, ఎందుకంటే నేను చేసిన కాబట్టి.
కొంచెం బాగా తింటాడు.
కొంచెం వాసిగాడు కూడా తింటాడు. వచ్చిండు వాసి, ట్రై ట్రై ట్రా ట్రై ట్రా వాసి ట్రై ట్రై ఇంట్రడక్షన్ చేస్తా.
ఏ మా డాక్టర్ తినకమని ఉన్నారు, మా డాక్టర్ తినకమని ఉన్నారు.
గైస్ ఈయనే వాసు
తిన్నాక చెప్పాలా? బొరాన్ బొరాన్ ఉందని చెప్తా.
ఉందరా అసలు పూగా నీకు బుర్రుందా?
మోడల్, దండుపల్లి వాసు మోడల్ అంటారు. ఇన్స్టాగ్రామ్లో ఒకటి దండుపల్లి వాసు మోడల్ అని వస్తుంది.
రాదు రాదు,
మస్తు కాలుతుంది.
ఎట్లుంది టేస్ట్? టేస్ట్ ఎట్లుంది చెప్పు?
బొరాన్ ఉంది.
బాగుందా?
మస్తు
నిజంగా చెప్పు,
నిజంగా బాగుందన్నా,
బొరాన్ ఉందిరా.
బాగుందా?
బాగుందన్నా,
గాయస్ బొరాన్ ఉందంట చెప్తురు, బాగుందంట.
బాగుందన్నా,
ఇంకొకరిని పిలుద్దాం, ఇంకొకరిని తినిపిద్దాం కొంచెం ముందు.
బాగుందన్నా, నిజంగా బాగుందన్నా.
తిని తిను, నువ్వు తినేసి, నువ్వు తినేసి తిను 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 తిను.
డైరెక్ట్ అయ్యి అయిపోగొట్టుపో.
స్టంటర్ మొత్తం తినాలి.
నో.
గాయస్ ఎప్పుడైతే మన స్టంటర్కి మనం రివీల్ చేద్దాం ఏం కలిపినామో, అంటే చూసి చూపిద్దాం ఏం కలిపినామో. చూసినాక రియాక్షన్ ఎట్లుందో చూడండి మీరు ఖాళీ. సరే నీకు ఏం వాసన వచ్చింది నిజం చెప్పు?
ఏమో నాకు ఏ వాసన రాదు.
అదే ఎట్లా బాగుందా తిని?
తీయగుందా?
ఇప్పుడు నాకు ఏమన్నాడు
బొరాన్ అని చెప్పినా కానీ ఏం ఎట్ట ఉంది అది.
అంటే నీకు ఏమొస్తుంది అంటే ఏమొస్తుంది రాలే బ్రో, నీకేం వాసన వచ్చింది చెప్పు.
చూపిస్తాను వీడియో. నీతో వచ్చింది. ఏం చెప్తాం ఇప్పుడు?
కాదు నీకంటే ఏం వాసన వచ్చింది?
చూపి.
కాదు నీకు ఏం వాసన వచ్చింది చెప్పు.
ఏదో వచ్చింది.
ఏం వాసన చెప్పు. సరే ఇదే వీడియో.
అదే వీడియో బ్రో.
సరే నీకు ఏం వాసన వచ్చింది చెప్పు అంటారు.
ఏమో వాసన
అంటే నీకు కొంచెం మేక వాసన వచ్చిందా రాలేదా?
వచ్చింది.
ఎట్లా అంటే ఏం వాసన? మేక వాసన అది గొద్దెల వాసన వచ్చింది?
అవి మీద బ్లాక్ బ్లాక్ ఉన్నాయి మొత్తం. నాకు తెలుసు.
నాకు తెలుసు.
స్టంటర్కి అయితే మేక గుద్దల మ్యాగీ తినిపించడం సక్సెస్ఫుల్లీ తిన్నాడు. ఎట్లుంది స్టంటర్?
తీయగుంది.
ఎట్లా ఉందా? ఇప్పటిదాకా అయితే బాగుంది అన్నాడు, బొరాన్ అన్నాడు. ఎట్లని చెప్పి అంటే నీ
ఇంకా మేకేదే కాబట్టి
ఏం కాదు గ్యాస్, మేకలు ప్రోటీన్ ఉంటుంది మేక గుద్దలలో. ఏం కాదు, మేక గుద్దలు మంచిది. చెప్పు, అంటే ఎట్లా అనిపించింది నీకు?
ఎట్లా అనిపిస్తుంది అది అని.
ఇంటర్వ్యూ తీరు గౌతమ్ నన్ను.
మీరు ఏదో వీడియో అన్నట్లు నేను తిన్నా కానీ నాకు అప్పుడే డౌట్ వచ్చింది, ఇదేమో బ్లాక్ బ్లాక్.
పైన అయితే మొత్తం గొద్దెలు ఉన్నాయి గ్యాస్, చూడొచ్చు మీరు కూడా వీడియోలో.
దానికి వాంతింగ్ వస్తుంది.
అంటే ఎట్లా అనిపించింది నీకు అది తింటుంటే? ఎట్లా అనిపించింది?
కడుపులో దింపుతుంది.
గౌతమ్ గౌతమ్ నన్ను ఇంటర్వ్యూ the
కడుపులో తింటుందా?
ఏం తింటారో నాకు అర్థం
గౌతమ్.
ఎట్లా మంచిగా ఉందా? టేస్ట్ ఎట్లుంది చెప్పు.
ఇష్టం మంచిగానే ఉంది కానీ.
టేస్ట్ మంచిగా ఉంది.
వాసన.
సో గాయస్ అయితే వీడియో ఇంకోవాలన్నా అనిపిస్తాను నాకు తినబెట్టే వీడియో పెడతాం. ఇక ఈ వీడియో అయితే ఇంకే, నెక్స్ట్ ఇంకో మళ్ళీ సండే ఇంకో వీడియో తీద్దాం. చలో బాయ్.